నమస్తే, welcome to Manam TV. This is Sujitha. పురుషులకు సంబంధించి పురుషాంగానికి సంబంధించి ఎటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి? అట్ the same time ఇన్ఫెర్టిలిటీకి సంబంధించి వాళ్ళలోని ఎటువంటి సమస్యలు కారణం అయ్యే అవకాశం ఉంటుంది? అలాగే వీటికి ఎటువంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ఆండ్రాలజిస్ట్ డాక్టర్ రాహుల్ రెడ్డి గారు. Hello sir.
Hello
sir, ఇప్పుడు పురుషుల విషయానికి వస్తే మగవారిలో శీఘ్రస్ఖలనం అనేది ఏర్పడుతూ ఉంటుంది కదా, ఇది ఎందుకు వస్తుంది? దీనికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు ఉన్న మగవాళ్ళలో శీఘ్రస్ఖలనం అంటే యాక్చువల్గా సెక్స్ సమస్యల్లో మనకు రెండు రకాల కారణాలు ఉంటాయి. ఒకటి సెక్షువల్ డిస్ఫంక్షన్ అన్నప్పుడు erectile dysfunction and ejaculatory dysfunction అంటాం. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే తెలుగులో అంగస్తంభన ప్రాబ్లమ్స్. ఆ రెండోది ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్. ఈ ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్లో ఈ శీఘ్రస్ఖలనం అనేది 90% పీపుల్లో ఉంటుంది. ఇన్ జనరల్ పాపులేషన్ తీసుకుంటే 60 to 70% పీపుల్లో ఈ శీఘ్రస్ఖలనం అనేది ఏదో ఒక టైంలో వాళ్ళ లైఫ్ పీరియడ్లో ఏదో ఒక టైంలో వాళ్ళని అఫెక్ట్ చేస్తుంది. ఈ అంగస్తంభన సమస్య కన్నా ఈ శీఘ్రస్ఖలన సమస్యనే చాలా సీరియస్. ఎందుకంటే ఒక ఫ్యామిలీ లైఫ్ని డిస్టర్బ్ చేయడంలో ఆర్ వాళ్ళ ఒక దంపతుల మధ్య ఉన్న బాండింగ్ని డిస్టర్బ్ చేయడంలో దీనికే నెంబర్ 1 పొజిషన్ ఇస్తాం. ఎందుకు అంటే చాలామందికి అసలు అది అంగస్తంభన ప్రాబ్లమా లేకపోతే శీఘ్రస్ఖలనమా అనే డైలమాలో అసలు ఆ ప్రాబ్లం ఉందనే తెలియదు. చాలామంది ఏం చేస్తారంటే మెడికల్ స్టోర్కి వెళ్ళేసి వయాగ్రా టాబ్లెట్స్ తీసుకొని ఆ వయాగ్రా టాబ్లెట్లు కూడా పనిచేయలేదు. ఎందుకంటే ప్రాబ్లం అంగస్తంభన సమస్య వేరు, శీఘ్రస్ఖలనం వేరు. సో మెజారిటీ పీపుల్ వాళ్ళకి తెలియదు కాబట్టి ఈ వయాగ్రా తీసేసుకొని వయాగ్రా తీసుకున్నా కూడా పని చేయట్లేదే అన్న బాధతో డిప్రెషన్తో ఎక్కువ అవుతుంటుంది.
డిప్రెషన్ తోటి ఇంకా
అండ్ ఒక్కసారి అది మనసులో పడిపోతే, అంటే నాకేదో నేను తక్కువ అయిపోయింది అన్న భయంతో ఉన్నప్పుడు ఇంకా మందులు కూడా పనిచేయడం ఆపేస్తాయి. ఎందుకంటే యాంగ్జైటీ, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ పెరిగిపోతుంది. సో కొంతమందికి అయితే ఇంకా ఎలా ఉంటుందంటే ఒక పార్ట్నర్తో శీఘ్రస్ఖలనం ఉంటుంది, ఒక పార్ట్నర్తో నార్మల్గా ఉంటుంది. సో ఆ పార్ట్నర్ పర్టికులర్ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళేసరికి పార్ట్నర్తో సెక్స్లో ఎంజాయ్ చేయాలన్న ఫీలింగ్ కన్నా మనసులో ఆ భయంతో వెళ్తుంటారు. ఎందుకంటే ఆ భయం వల్లనే దాన్ని పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటాం కదా. ఈ శీఘ్రస్ఖలన సమస్యకి one of the reason is performance anxiety. దానివల్ల ఇంకా ప్రాబ్లం వస్తుంది, అంటే డక్అవుట్ అవుతుంటారు.
అంటే భయం వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా హార్మోన్స్ రిలీజ్ అవ్వటం అనేది
అంటే ఎజాక్యులేషన్ అనేది ఇంకా అసలు యాక్ట్ స్టార్ట్ చేయకముందే కొంతమందికి అయితే ఈవెన్ ఫోర్ ప్లే టైంలోనే ఎజాక్యులేషన్ అయిపోతుంది. So end of the story. So ఇంకోసారి అదే పార్ట్నర్తో మళ్ళీ ట్రై చేయాలన్నా కూడా వాళ్ళకి ఆ భయంగా ఉంటుంది. సో ఇది ఒక పెద్ద టాపిక్. కాకపోతే ట్రీట్మెంట్ is easy. Only ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయకపోవడం వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అండి. సో దానికి ఏంటంటే అసలు ఈ సమస్యకి 4 కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో దేనివల్ల వచ్చింది అని ఐడెంటిఫై చేయగలిగితే ట్రీట్మెంట్ is very easy. కాకపోతే ఆ ఐడెంటిఫికేషన్లోనే మనకు ప్రాబ్లం ఉంది.
అంటే ఐడెంటిఫికేషన్ కి సిమ్టమ్స్ ఏమైనా వాళ్ళు ఉంటాయా దానికి?
ఇది చాలా ఈజీ. సో దీంట్లో 2 టైప్స్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం, రెండోది సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం. ప్రైమరీ అంటే వాళ్ళకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడు ఎజాక్యులేషన్ తొందరగా అయిపోవడం. సెకండరీ అంటే ఒక సర్టెన్ పీరియడ్ వరకు అంత నార్మల్గా ఉండి ఆ సర్టెన్ పీరియడ్ తర్వాత then ejaculation start అవ్వడం, ఎర్లీ ఎజాక్యులేషన్ స్టార్ట్ అవ్వడం. దాన్ని సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ని ట్రీట్ చేయడం చాలా ఈజీ. ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి రీజన్ ఏంటంటే వాళ్ళు టీనేజ్లో ఉన్నప్పుడు ఎజాక్యులేషన్ అంటే మాస్టర్బేషన్ చేసేటప్పుడు ఎలా అయితే ట్యూన్ చేసుకుంటారో వాళ్ళ బాడీని, అంటే ఎజాక్యులేషన్ ఎవరో చూస్తారేమో తొందరగా మాస్టర్బేట్ చేసేసుకోవాలి, ఎజాక్యులేషన్ చేయాలి అన్న దాంతో వాళ్ళ బాడీ ఆ సిస్టమ్ని అలవాటు చేసేసారు అనుకోండి, వాళ్ళ బ్రెయిన్లో అది ఫిక్స్ అయిపోతుంది. సో ఎర్లీ ఎజాక్యులేషన్ అనేది ఫిక్స్ అయిపోతుంది. అది ట్రీట్ చేయడం కొంచెం టైం పడుతుంది. సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి ఏంటంటే కొన్ని రీజన్స్ ఉంటాయి. డయాబెటీస్ వల్లనో, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్సో, లేకపోతే ఇన్ఫెక్షన్సో, లేకపోతే ఆ పెనిస్ ముందర ఉన్న ఫోర్ స్కిన్ బాగా సెన్సిటివ్ అవ్వడం వలనో, ఇలాంటి ఇష్యూస్ వల్ల వస్తాయి. సో మనకు సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ని ఈజీగా ట్రీట్ చేయొచ్చు, ఎందుకంటే మనకి ఈజీగా ఏదో కాజ్ తెలుస్తుంది, దాన్ని ట్రీట్ చేయొచ్చు. కాకపోతే చాలామంది డాక్టర్లకు కూడా తెలియని విషయం ఏంటంటే, ఈవెన్ స్పెషలిస్టులు కూడా కొంతమంది పేషెంట్ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్తో వెళ్ళి ఉంటాడు, వాళ్ళకి వయాగ్రా రాసి పంపిస్తారు.
అయ్యో.
ఎందుకంటే దీని పేషెంట్కి ఆల్రెడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, పేషెంట్ దృష్టిలో వయాగ్రా అనేది ఒక పెద్ద డ్రగ్, సిల్డెనాఫిల్ సిట్రేట్ అంటాం. వచ్చేసరికి డిప్రెషన్లో, సార్ నాకు ఆల్రెడీ నేను వాడాను కానీ నాకు పని చేయలేదు, మీరేమైనా చేయగలుగుతారా, కానీ ఏదో ఊరికే హోప్ కోసం లాస్ట్ ఛాన్స్ కోసం వచ్చాను అన్నట్టు వస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఆల్రెడీ డిప్రెషన్లోనే ఉంటారు, నాకు ఏది పని చేయదు, ఈయన ఏదో టీవీలోనో యూట్యూబ్లోనో చెప్తున్నాడు కదా అప్పుడప్పుడు వెళ్ళి చూద్దాం అన్నట్టు. కాకపోతే దానికి there is treatment only when there is proper diagnosis అండి. ఈ 4 రీజన్స్ నేను చెప్పినట్లు, ఒకటి సైకలాజికల్ ఇష్యూస్ ఉండొచ్చు. ఆ పర్టికులర్ పార్ట్నర్తో ఇంతకుముందు ఇంటర్కోర్స్ చేసినప్పుడు ఒకవేళ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అయితే మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఇంకా అది మనసులో ఆ భయం అనేది నడుస్తూ ఉంటుంది కాబట్టి సెకండ్ టైం మళ్ళీ అయ్యే ఛాన్స్ ఆల్మోస్ట్ 99% అవుతుంది. 2 టైమ్స్ అయితే థర్డ్ టైం అయ్యేది 100%. సో దాన్ని సైకలాజికల్ ఇష్యూస్ అంటాం, అంటే ఓవర్ ఎగ్జైట్మెంట్ కానీ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కానీ. Second reason hormonal imbalance. Prolactin hormone కానీ టెస్టోస్టిరాన్ హార్మోన్లో కానీ థైరాయిడ్ ఇష్యూస్లో థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ ఉంటాయి, ఆ హైపర్ థైరాయిడిజం అంట. మామూలుగా అందరికీ ఉన్నది హైపోథైరాయిడిజం, చాలామంది కామన్గా చూసేది థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉంటుంది. సో మనం థైరాయిడ్ టాబ్లెట్స్ తీసుకుంటాం. కొంతమంది థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇది కాకుండా ఈ రెండు అంటే సైకలాజికల్ హార్మోనల్ కాకుండా థర్డ్ వన్ ఇన్ఫెక్షన్స్. అంటే ప్రాస్టేట్లో కానీ యూరినరీ ట్రాక్ట్లో కానీ సీమెన్ రిజర్వాయర్లో కానీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల ఎజాక్యులేషన్ అనేది ఫాస్ట్ అయిపోతుంది. అంటే మనకు ఎండాకాలం వేడి చేస్తే ఎలాగైతే యూరిన్ మళ్ళీ మళ్ళీ వచ్చినట్లు ఉంటుందో, సీమన్ రిజర్వాయర్ని కూడా ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, ఎజాక్యులేషన్ చాలా క్విక్గా అయిపోతుంది. అప్పుడు మనం ఓన్లీ ఆ ఇన్ఫెక్షన్ని మనం ట్రీట్ చేయాలి. ఒకవేళ లాస్ట్ ఇవన్నీ కాకుండా ఉన్నది ఏంటంటే లోకల్ కాజెస్ అంటాం. లోకల్ కాజెస్ ఆ పెనిస్ టిప్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చి ఆ స్కిన్ కొంచెం పల్చబడినట్టు కానీ, అక్కడ ఉన్న నర్వ్ ఎండింగ్స్ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కానీ, లేదా ఫైమోసిస్ అంటాం, అంటే ముందు చర్మం టైట్గా ఉన్న కొంతమందికి ఫ్రెనులం అనేది అంటే అక్కడ కింద పెనిస్కి కింద ఒక రింగ్ లాంటిది పట్టేసి ఉంటుంది. ఇలాంటి రీజన్స్ వల్ల కూడా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవుతుంది. మనం వాటిని కంట్రోల్ చేయగలిగితే 97 to 99% పేషెంట్స్లో ఈజీగా ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేయొచ్చు.